ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నూతన సంవత్సర ధ్యానాంశానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము మూడు పండుగలు కొనియాడుతున్నాం. నూతన సంవత్సర పండుగ, యేసు నామకరణ మహోత్సవము, మరియమాత మాతృత్వ మహోత్సవము. నేటి మొదటి పఠనము సంఖ్యాకాండము 6వ అధ్యాయము 22వ వచనము నుండి 27వ వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు గలతీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 4వ వచనము నుండి 7వ వచనం వరకు. సువిశేషము లూకా సువార్త 2వ అధ్యాయము 16వ వచనము నుండి 21 వచనం వరకు. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. I wish you a very happy new year. ఈ దినం నూతన సంవత్సరాన్ని ప్రారంభిస్తున్నాం. ఒక సంవత్సరము దొర్లిపోయింది, మరో సంవత్సరము ప్రారంభం కాబోతుంది. ఈ సంవత్సరం ఎలా గడవబోతుందో మనకు తెలియదు. ఎన్ని కష్టాలు, విపత్తులు, ఎన్ని ఇబ్బందులు రాబోతున్నాయో మనకు తెలియదు. అన్నీ సక్రమంగా జరగాలని ఆశిస్తాం. అదృష్టం కలిసి రావాలని కోరుకుంటూ ఉంటాం. పాడి పంటలు పుష్కలంగా పండాలని ప్రార్థన చేస్తూ ఉంటాం. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం. అందరూ శాంతితో జీవించాలని, అన్యోన్య అవగాహనతో జీవించాలని ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇరుగు పొరుగు వారి శ్రేయస్సును కోరుతాం. సంఘములో శాంతి కొరకై ప్రార్థనలు చేస్తూ ఉంటాం. నూతన సంవత్సర ఆరంభములో ఇతరులు మేలు కోరి శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉంటాం. ఇతరులకు మనము శుభాకాంక్షలు తెలియజేసినప్పుడు హృదయపూర్వకంగా చెప్పాలి. కేవలము పెదాలతోనే కాకుండా వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియచేయాలి. అప్పుడు దేవుడు మన ద్వారా, మన ప్రార్థనా జీవితం ద్వారా ఇతరులను దీవిస్తూ ఉంటాడు. ప్రియ మిత్రులారా, ఈనాటి పరిశుద్ధ గ్రంథపఠనాలు మనపై ఆశీర్వచనాలు, శుభాకాంక్షలు పలుకుతున్నాయి. ప్రియ మిత్రులారా, ఈనాటి మొదటి పఠనము ఇలా పలుకుతుంది: యావే నిన్ను ఆశీర్వదించి కాపాడునుగాక. యావే నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. యావే నీ మీద తన కాంతిని ప్రకాశింపచేసి నీకు సమాధానము కలుగుచేయునుగాక. ఇట్లు వారు నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 22వ వచనం నుండి 27వ వచనం వరకు ఈ వాక్యాలు చదువుకుంటున్నాం.
పూర్వవేదములో యాజకులు పండుగ రోజుల్లో, మరీ ముఖ్యముగా నూతన సంవత్సర ఆరంభములో ఈ విధంగా ప్రజలపై ఆశీర్వచనము పలికేవారు. ప్రియ మిత్రులారా, ఈ ఆశీర్వాదం వలన దేవుడు ప్రజలకు ఎల్లప్పుడూ సంవత్సరాంతం వరకు తోడై ఉండి కాచి కాపాడేటట్లు వారు కోరేవారు. దైవ ఆశీర్వాదముతో సంవత్సరము ఆరంభం కావాలి. సంవత్సరములో ప్రజలు పొందే మేలులన్నీ దేవుని నుండే లభిస్తాయని వారు గ్రహించేవారు. దేవుడు లేని జీవితము అర్ధరహితమైన జీవితము, అంధకారమైన జీవితము. అంధకారము తొలగిపోవాలంటే దేవుని నుండి కాంతిని పొందాలి. దేవుని వెలుగు ఉంటేనే జీవితములో శాంతి సమాధానములు నెలకొనేది. అందుకే పరిశుద్ధ గ్రంథము యావే నీ మీద కాంతిని ఉదయింపచేసి నీకు సమాధానము కలుగుచేయునుగాక అని పలుకుతుంది. సంవత్సరమంతా ఆ దేవుని వెలుగు మన హృదయములో ప్రకాశించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మొదటి పఠనంలో దేవుని పేరును ఉచ్చరించటం వలన ఆయన ఆశీర్వాదము కలుగుతుందని చెప్పబడింది. అట్లు వారు ఇజ్రాయేలు ప్రజల మీద నా నామమును ఉచ్చరించటం వలన నేను వారిని ఆశీర్వదించెదను. అట్లే శ్రీసభ ఈ దినం యేసునామాన్ని మనందరిపై సువార్త పఠనం ద్వారా ఉచ్చరిస్తుంది. 8 దినములు గడిచిన పిమ్మట శిశువునకు సున్నతి చేసి ఆ బాలుడు గర్భమందు పడకపూర్వము దేవదూత సూచించిన యేసు అని నామమును పెట్టారు. లూకా సువార్త 2వ అధ్యాయము 21వ వచనము. ఈ దినము యేసు నామకరణ మహోత్సవాన్ని కొనియాడుతున్నాం. యేసు అను పేరుకు రక్షకుడు అని అర్థము. రక్షక నామంతో సంవత్సరము ఆరంభమవుతుంది. ఈ రక్షకుడే దేవుడు మానవాళిపై ఉచ్చరించు ఆశీర్వచనము. క్రీస్తునందు దేవుడు మనలను ఆశీర్వదించి మనకు దివ్యలోకపు ప్రతి ఆధ్యాత్మికమైన ఆశీస్సు వసుకుతున్నాడు. ఎఫెసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 3వ వచనము. ఆయన నామమందే మనకు రక్షణ. యేసు మన హృదయాల్లో నివసించినప్పుడే నూతన సంవత్సరము ఫలవంతమయ్యేది, ఆనందదాయకమయ్యేది, శాంతిదాయకమయ్యేది. ప్రియా మిత్రులారా, ఇహలోక సంపదలు, సుఖాలు, పేరు ప్రఖ్యాతలు, పదవులు, సుఖభోగాలు ఎన్ని ఉన్నా ఆత్మశాంతి, సమాధానము, సంతోషము పొందలేము. కొద్దిపాటి కష్టాలు రాగానే జీవితము అల్లకల్లోలమవుతుంది.
విరక్తి పుడుతుంది. అసూయ, పగ, ద్వేషం, అవినీతి మొదలైన దుర్గుణాలు చెలరేగుతాయి. యేసు నిజంగా మన హృదయాల్లో ఉంటే మనకెన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అరిష్టాలు సంభవించినా వాటిని ధైర్యంగా ఎదుర్కొనగలము. ప్రియ మిత్రులారా, ఈ నూతన సంవత్సరంలో రోగాలు రావచ్చు, మనస్పర్ధలు రావచ్చు, అపాయాలు జరగవచ్చు, అరిష్టాలు చుట్టుముట్టవచ్చు. ఎన్ని వచ్చినా రక్షకుడైన యేసు మనలో ఉంటే మన జీవితము పటిష్టమై శాంతివంతముగా ముందుకు సాగిపోతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితములో కొత్తదనము ఏర్పడాలి. పూర్వ స్వభావమును, మనసును మార్చుకోవాలి. మీ యొక్క హృదయమును, మనసును మార్చుకోవాలి. మీరు దైవ స్వభావాన్ని స్వీకరించాలి అని ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 22వ వచనం నుండి 24వ వచనం వరకు చెప్పబడింది. ఈ దినం శ్రీసభ యేసునామాన్ని మన పెదవులపై ఉంచుతుంది. అనగా ఆయన వ్యక్తిత్వం, స్వభావం, జీవితం మనలో ప్రవేశించాలి. క్రొత్త కాంతితో ప్రకాశించాలి. ప్రగతి మార్గములో ఒక అడుగు ముందుకు వేయాలి. పాతకాలపు పాప జీవితాన్ని, అక్రమ మార్గాన్ని విసర్జించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, గడిచిన సంవత్సరానికి వీడ్కోలు చెప్పాలి. ఆధ్యాత్మిక, భౌతికమైన మేలులు ఎన్నో దేవుని నుండి పొందాం. వాటినన్నిటినీ స్మరించుకొని దేవునికి ఈరోజు కృతజ్ఞతలు తెలియచేయాలి. పోయిన సంవత్సరంలో ఎన్నో కష్టాలు, అనర్థాలు, అరిష్టాలు వచ్చి ఉన్నా మనం పొందిన మేలులు కూడా అనేకంగా ఉన్నాయి. ప్రియా మిత్రులారా, అందుచేత మనందరము వ్యక్తిగతంగా దేవునికి కృతజ్ఞతలు తెలియచేయాలి. కొత్త సంవత్సరంలో దేవుడు మనకు తోడుగా ఉండాలని, చేయి పట్టి నడిపించాలని ప్రార్థన చేయాలి. ఈనాటి సువిశేషము మరియ తల్లి యొక్క గొప్పతనం గురించి తెలియజేస్తుంది. మరియమాత దేవుని తల్లి అని ఈ దినము శ్రీసభ చాటుతుంది. ప్రియా మిత్రులారా, మరియమ్మ దేవుని వరాన్ని తన కొరకు కాక మానవులందరి కొరకు స్వీకరించింది. మానవాళికి దైవకుమారుని ప్రసాదించింది. దైవకుమారునికి ప్రాణం పోసి మరియమ్మ మనందరికీ ప్రాణం పోస్తుంది. దైవ జీవితాన్ని మనకు ప్రసాదిస్తుంది. దైవ జీవితానికి జన్మించిన ప్రతి వానికి ఆమె తల్లి. ఆమె పుత్రులమైన మనము ఆమె వలె దైవ కుమారుణ్ణి ప్రజలకు ప్రసాదించాలి.
దైవనామాన్ని ప్రజలపై ఉచ్చరించాలి. యేసు పేరట అందరిపై ఆశీర్వచనం పలకాలి. యేసునే మనము ఈ దినం శుభాకాంక్షగా ఇతరులకు అందజేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, మరొక కొత్త సంవత్సరాన్ని మాకు బహుమానముగా దయచేసినందులకు వేలాది వందనాలు. గడిచిన కాలమంతా మాకు తోడుగా ఉన్నావు. అనేక ఆపదల నుండి మమ్మల్ని కాచి కాపాడినందులకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అదేవిధముగా ఈ కొత్త సంవత్సరానికి సమర్పిస్తున్నాం. ఈ కొత్త సంవత్సరంలో మా చేయి పట్టి నడిపించమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభువా, ఈ రోజున మరియమాత మాతృత్వ మహోత్సవాన్ని కొనియాడుతున్నాం. ఆ తల్లి యొక్క ప్రార్థనా జీవితాన్ని మేము ఆదర్శంగా చేసుకుని ఆ తల్లి యొక్క అడుగుజాడల్లో మేము నడిచి క్రీస్తును చేరే గొప్ప వరాన్ని దయచేయండి. మరియమాత వలె మేము కూడా క్రీస్తును ఇతరులకు చూపించటానికి, ఇతరులకు అందించటానికి కావలసిన విశ్వాసాన్ని దయచేయండి. ప్రభు, ఈ రోజున యేసు నామకరణ మహోత్సవాన్ని కొనియాడుతున్నాం. యేసు నామము ఘనమైనది, పవిత్రమైనది, శక్తి కలిగినది. మేము చేసే ప్రతి పని కూడా యేసు మహిమ కొరకు చేసే గొప్ప మనసును, విశ్వాసాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.